దేవుని యొక్క బలలో పాల్గొనటానికి ముందు మనం మనం పరీక్షించుకొని వాక్యాల్లో దేవుని బలలో యోగ్యంగా పాల్పొందటానికి ప్రభు మనకు సహాయం చేయను కాక. మళ్ళా ఇదే వాక్యాన్ని చదువుకున్నాం. క్యాలెండర్ వాగ్దానంలో లూకా సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకున్నాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ, వారు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ను వెంబడించిరి. దేవుడి వాక్యం దీవించి ఈ యొక్క మధ్యాహ్న సమయంలో బలలో యోగ్యమైన పాలు పొందటానికి ప్రభు మనకందరికీ సహాయం చేయను కాక. ఈ మాట కూడా ఈ యొక్క జూలై నెల ఆగస్టు నెలకు సంబంధించి ముఖ్యమైన కేంద్ర వాగ్దానంగా ఉంటుంది. సమస్తమును విడిచిపెట్టి, వారు సమస్తాన్ని విడిచిపెట్టి, అంతకుముందు ఎలా ఉంది అంటే వారు రాత్రంతా ఆ యొక్క సముద్రంలో వలల ద్వారా సంపాదించాలనుకున్నారు. వారు ఎంతో ప్రయాసపడ్డారు. అయినప్పటికీ వారికి ఏమీ దొరకలేరు. ఎందుకంటే ప్రభువు లేకుండా ఉంటున్నారు. ఆ తర్వాత ప్రభు వచ్చి వారి యొక్క మాట చూడండి, లూకా సువార్త ఐదవ అధ్యాయము, లూకా సువార్త ఐదవ అధ్యాయము పదకొ ఆ యొక్క చూస్తే ఆ ఆరో వచనంలో ఐదు నుంచి, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పిన. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. ఇది నాన్న వారు అలాగు చేసి ఈ యొక్క ఆరు నెలలు, ఈ యొక్క సంవత్సరం యొక్క ఆరు సగం సంవత్సరం గడిచిపోయింది. ఈ ఆరు నెలలలో మనం ఏమీ సంపాదించుకోలేము, ఎంతో ప్రయాసపడ్డాం. లూకా సువార్త కీర్తన ఇరవై ఏడవ అధ్యాయంలో రాయబడుతుంది. వారు ఆ యొక్క తెల్లవారుజామున లేచి చాలా రాత్రులు అయిన తర్వాత సంపాదించినప్పటికీ వాళ్ళ కష్టార్జితం అంతా వ్యర్థమవుతుంది. ఎందుకంటే ప్రభు యెహోవా తోడై ఉండని ఎడ్ల, యెహోవా పట్టణంను కాపాడని ఎడ్ల వారి ప్రయాసము వ్యర్థమని వాక్యం చెబుతుంది. ఇది నాన్న వీరు కూడా ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు, రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ వారికి ఏమీ దొరకదు. అయితే ప్రభు మాట చెప్ప ప్రకారము ప్రభుతో కలిసి ప్రభుతో ప్రభు వాళ్ళ ధోనిలో ఉండటం వలన ప్రభు దగ్గరికి రావటం ద్వారా వారు ఏం చేస్తున్నారు, వారికి విస్తారమైన చేపలు పట్టిన వారు ఉంటున్నారు. ఇది నాన్న మనం కూడా అటువంటి అనుభవంలోనికి రావాలంటే, మన జీవితంలో విస్తారంగా మన యొక్క ఉండాలంటే, నా గిన్నె నిండి పొల్లుచున్నది అనుభవంలోనికి రావాలంటే మనం కూడా ప్రభువుని మన ఇంటిలో మన హృదయంలో చేర్చుకోవాలి. మన హృదయంలో చేర్చుకోవాలి. ప్రభు దగ్గరికి రావాలి, దేవుని మందిరానికి రావాలి. వచ్చినప్పుడు ఆయన చెప్పిన ప్రకారం మనం చేస్తే, వారు అలాగు చేసి అన్న ప్రకారం మనంగా చేస్తే దేవుడు విస్తారంగా చేస్తాడు. ఇక్కడ ఇంకో మాట రాయబడుతుంది ఎనిమిదవ వచనంలో, సీమోను పేతురు చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నన్ను విడిచిపోమ్ము. దినాన ప్రభుని ఈనాడు కూడా ప్రజలు అలాగే చేస్తున్నాం. మేలు పొందిన తర్వాత, విస్తారంగా ప్రభు ఇచ్చిన తర్వాత, ప్రభు ఆశీర్వాదం పొందిన తర్వాత ప్రభువుని విడిచిపోయేవారుగా ఉంటూ వస్తున్నారు. ప్రభువుని విడిచిపోయేవారుగా ఉంటారు. దానివలన ఇప్పుడైతే అవసరం తిరగని రాబోయే దినాలు ఎన్నో అవసరతలు ప్రభు వాళ్ళని మనం పొందుకోవాల్సిన వాడు ఉంటున్నా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రాయబడుతుంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మనం అనుకుంటాం నా బలం వలన, నా జ్ఞానం వలన, నాకు అనుభవం వలన నేను సంపాదించుకోవచ్చు అనుకోవటం, కానీ అది శూన్యం అండి. ప్రభు ప్రభువుని విడిచిపెట్టిపోతే శూన్యం. కాబట్టి దేవుడు వాళ్ళని అలాగ చేయలేరు, వదిలిపెట్టకుండా వాళ్ళని ఆయన ఏం చేస్తారు, సమస్తమును విడిచిపెట్టి ఆయన వెంబడించే వారిగా అయిన వారిగా ఉన్నారు. ఇది నాన్న మనం కూడా మనకు వచ్చి ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, లేకపోతే అందాన్ని బట్టి, లేకపోతే కుటుంబాన్ని బట్టి, పిల్లల్ని బట్టి మన ప్రభువుని విడిచిపెట్టి ఉండకూడదు. వాళ్ళని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని ఆశీర్వాదిస్తారు, వాళ్ళని దీవిస్తారు, వాళ్ళని కాపాడుతారు. వారికి వాళ్ళ వసతులన్నీ నీ బదులుగా ఆయనే తీర్చేవారుగా ఉన్నారు. మరి ఇది నాన్న మనము దేనిని విడిచిపెట్టాలి, దేనిని విడిచిపెట్టాలి? దీని కొన్ని విషయాలు క్లుప్తంగా ధ్యానించుకున్నాం. చూడండి, రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకున్నాం. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం చదువుకున్నాం. దేమా ఇహలోక స్నేహంను స్నేహించి నన్ను విడిచి. మొట్టమొదటిగా మనం ఏం విడిచాలంటే ఇహలోక స్నేహాన్ని విడిచిపెట్టాలి. ఈ స్నేహితుల్ని మన లోకంలో అంటే అన్యుల సహవాసాన్ని విడిచిపెట్టాలి, అన్యుల సహవాసాన్ని విడిచిపెట్టాలి. కానీ ప్రభుతోనే, పరిశుద్ధులతోనే మన సహవాసాన్ని కలిగి ఉండాలి, మందిరంతోనే సహవాసాన్ని కలిగి ఉంటారు. ఇది నాన్న అన్యులతో సహవాసం చేస్తున్నావా? అన్యులతో సహవాసం చేసి వాళ్ళు క్రియలు నేర్చుకుంటూ వస్తాం. వాళ్ళు ఏ విధంగా నడుస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, అలాగే చేసుకుంటూ ఉన్నారు. ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు కూడా అన్యులతో సహవాసం చేసిన వారిగా ఉంటున్నాం. యోబు అంటున్నాడు, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు మేలు కలుగును, అలాగా మీకు సమాధానం కలుగును, అలాగున మేలు కలుగునని సమాధానం చెప్తున్నారు. ఇది నాన్న ప్రభువుతో సహవాసం చేద్దాం. ఈ లోక స్నేహాన్ని విడిచిపెడితే దేవుడు నీకు విస్తారంగా అనుభవంలోనికి తీసుకొచ్చేవారుగా ఉంటారు. రెండవది చూస్తే యిర్మీయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకున్నాం. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకున్న మధ్యలో రాయబడుతుంది, మీరందరూ మీ చెడు మార్గమును విడిచిపెట్టి తిరిగిన యెడల. రెండవదిగా మన చెడు మార్గాలను విడిచిపెట్టాలి. మన మార్గాల్ని చెడు మార్గం ఉంటూ ఉండి వాటిని విడిచిపెట్టాలి. యెషయా ముప్పై మూడు ఐదులో రాయబడుతుంది, మీ చెడుతనము చూడకుండా కన్నులు మూసుకునేవాడు ఏమంటారు అంటే ఉన్నత స్థలాన్ని నివసించేవాడిగా ఉంటూ వస్తున్నారు. ఇది నాన్న మనం కూడా చెడుతనాన్ని, చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెడుతున్నావా? ఇంకా ఎంతకాలము ఆ మార్గంలో నడుస్తూ ఉంటావు? యేసుప్రభు వారు చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకి చేర. ప్రభు మార్గంలో రా, ప్రభు నిన్ను విడిచిపెట్టడు, ఆయన ఆశ్రయించి వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాడు అని రాయబడుతుంది. ఈనాడ ప్రభు నిన్ను విడిచిపెట్టడు, నీ కుటుంబాన్ని విడిచిపెట్టడు, నీ నువ్వు ఉన్న అప్పును తీర్చేస్తారు. నీ ఊబిలో ఉంటే నువ్వు ఊబిలో ఉన్నా నీ విడిచిపెట్టడు, ఆయన నిన్ను ఎత్తుకునేవారుగా ఉంటూ వస్తున్నారు. ఇది రెండవదిగా ఉంటుంది. మూడవదిగా చూస్తే ఇదే మాట ఇరవై ఇరవై ఐదు ఐదులో రాయబ మీ దుష్టక్రియలను విడిచిపెట్టి తిరిగి తిరిగిన యెడల, మీ దుష్టక్రియలను, దుష్టక్రియమైన క్రియలు, చేతులతో చేసే క్రియలన్నిటిని దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఉండాలి. ఆ క్రియలను కూడా మంచి క్రియలు చేయాలి, సత్క్రియలు మనం చేసేవారిగా ఉండాలి. దుష్టక్రియలు ఇతరులకి కీడు చేసేవి, దేవుని నామానికి అవమానం కలిగించేవి చేసేవి, తల్లిదండ్రులకి నష్టం కలిగజేసేవి, వీటిని విడిచి విడిచిన ఎడల ఇది నా విరుద్ధం. మనం ఎంతకాలం ఆ విధంగా ఉంటాం? ఇతరులకి నష్టాన్ని, ఇతరులకి బాధ కలిగించేవి, సంఘానికి నష్టం కలిగించేవి మనం విడిస్తే ప్రభు మనం విడిచిపెట్టేవాడు కాదు. మన జీవితంలో దేవుడు ఇప్పటి నుండే తాను మనకి విస్తారమైన అనుభవం తీసుకొస్తారు. నాలుగవదిగా చూస్తే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండవ వచనాన్ని చదువుకున్నాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటవ వచనం, మారు మనసుటకు నేను దాని దానికి సమయం ఇచ్చితే గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనలది. మూడవదిగా మనం మనము ఏమేమి విడిచిపెట్టాలి అంటే జారత్వాన్ని విడిచిపెట్టాలి. జారత్వం చేసేవాడు తన సొంత శరీరానికి హాని కలిగించేవారుగా ఉంటూ వస్తున్నారు. జారత్వం ద్వారా మనకి ఈ దినాల్లో ఆ విధంగా గడిచిపోతూ ఉంది. బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్, అలాగే సహజీవనము, ఇలాగా వ్యభిచారము, అక్రమ సంబంధాలు, ఇవన్నీ జారత్వానికి సాదృశ్యంగా ఉంటూ వస్తుంది. వాటిని విడిచిపెడితేనే ప్రభు నీ దగ్గర ఉంటాను. ప్రభు నీ దగ్గర ఉంటేనే నీకు విస్తారమైన అనుభవంలాగా వస్తాయి. ఎంతకాలం విడిచిపెట్టకుండా అలాగ ఉంటాం. విడిచిపెట్టే వయసు పెరిగిపోతుంది, జారత్వం వలన ఈ దినాలు ఎంతోమంది ఆ యొక్క చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కొందరు హత్యలు చేస్తూ ఉన్నారు. దినాలు చూసి అక్రమ సంబంధాల వలన ఇలా జరుగుతూ ఉన్నాయి. ఈ దినాన్ని ఎప్పుడైనా విడిచిపెడదాం. ఈ నెల ఈ యొక్క ఈ అర్ధ సంవత్సరం జూలై నెలలోనే విడిచిపెడితే ప్రభు నిన్ను నిన్ను దగ్గరే ఉంటారు, నీకు విస్తారమైన అనుభవంలోనికి తీసుకొస్తారు. ఇది నాలుగవది. ఐదవది చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకున్నాం. హెబ్రీ పన్నెండు రెండు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి. ఐదవదిగా సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టారు. సులువుగా సులువైనవి ఏమొద్దులేండి, నాకు తెలుసులేండి, నేను దాని నుండి తప్పించుకోగలనండి అంటూ ఉంటాం. కానీ అది చిక్కులు పెడతా ఉంటుంది. మన దాని జోలి దానికి చిక్కితే మనం చిక్కే చిక్కిపోతాం, సన్నబడిపోతాం, మనం మన వల్ల కాదు. పూర్వ దినాల్లో ఒక ఒక సువార్త పత్రికను ఒక వ్యక్తి తన పాముని పెంచి ఆ పాముని తనతో చుట్టుకునే దగ్గర చేసుకొని ఆ విధంగా తాను మళ్ళీ విజిలేసినప్పుడు అది విడిపోయేగా ఉంటూ వస్తుంది. ఆ దాని ద్వారా ఆ విధంగా సంపాదించుకుంటూ ఉన్నారు. చాలామంది చెప్పారు, పాము జోలికి పోకూడని, పాము చుట్టుకున్నట్టు ప్రమాదకరమైంది, దానివల్ల నీకు మరణం సంభవిస్తుందంటే అదేం లేదండి, నేను చిన్నప్పుడు పెంచుకున్నాను, నా మాట వింటది, నేను ఎప్పుడు వదిలేంటే వదిలేస్తుంది అంటూ ఉన్నారు. ఆ విధంగా ఒక దినం వచ్చింది, దానికి జనాల్లో దాని యొక్క ఆయన విజులు శబ్దం వినలేడు, అది ఇంకా చుట్టేసింది, ఆయన రక్తం కక్కుని చచ్చిపోయారు. ఈ విధంగానే పాపం మానవుడు కూడా పాపం నేను ఎప్పుడైనా విడిచిపెడతాను, నాకు అది సులువే అనుకుంటూ ఉన్నాడు. ఒక దినం పాపం అలాగ చుట్టుకొని చుట్టుకొని నువ్వు విడిపించుకోవటానికి వీలు లేని విధంగా చుట్టుకుంటుంది. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం సంభవిస్తుంది. దిన సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టు, విడిచిపెట్టు, విడిచిపెడితే దేవునికి సమీపంగా ఉంటారు. తర్వాత ఆరవదిగా చూస్తే ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఆ యొక్క పద్నాలుగవ వచనాన్ని చదువుకున్నాం. నిత్యుడు యొక్క ఆత్మ ద్వారా మధ్యలో రాయబడుతుంది, నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని ఆ యొక్క సేవించుటకు. ఆరవదిగా మనం నిర్జీవమైన క్రియలను అంటే ఉపయోగం లేని పనులు చేస్తూ ఉంటాం. ఎవరికి ఉపయోగం ఉండదు, దానివల్ల లాభం ఉండదు, అది దాని పనికిమాలిన క్రియలు, పనికిమాలిన క్రియలు. అక్కడ కీర్తన ఒకటి ఒకటి రాయబడుతుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. అతను చేయనంతయు సఫలమవుతుంది. తన కాలమందు ఆకువాడక ఫలమిచ్చేదిగా ఉంటూ వస్తుంది. ఇది నాన్న ఆ నిర్జీవ క్రియలను విడిచిపెడితే ఉపయోగం లేనివి, నిరుపయోగమైనవి, ఆ యొక్క ఆ కాలక్షేపం చేసే క్రియలు దాన్ని విడిచిపెడితే దేవుడు నీకు సమీపంగా ఉంటాడు. ప్రభు నిన్ను విడిచిపెట్టేవారు నీ జీవితం విస్తారంగా ఉంటాడు. ఏడవదిగా చూస్తే ఒకటో తిమోతి ఒకటో పేతురు రెండవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారం రాయబడుతుంది, యెహోవా దయాళుడని రుచూచిన ఎడల మీ సమస్తమున అస్తు చివరిగా సమస్త దూషణ మాటలను మాని. ఆ దూషణ మాటలను మనము విడిచిపెట్టిన ఎడల మాట ఎలాగ వస్తుందంటే హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. హృదయంలో ఆ విధంగా ఉంటే దూషణ మాట ఉంటాయి. అందుకనే మారు మనసు పొందము అంటున్నారు. మారు మనసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించింది కనుక మారు మనసు పొంది మారు మనసు సువార్తను నమ్ముడి అంటున్నారు. దీనాన్న మనసు మారితే మనసులో ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడుతుండదు. ఆ మనసును మార్చుకో మార్చుకోవాలంటే ఎలాగా? ప్రభువుని చేర్చుకుంటే చాలు. ప్రభు ఇది నాన్న నీ హృదయమైన తలుపున నిలబడి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినేలా నేను అతని వద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేయదునని వాగ్దానం చేస్తున్నారు. ప్రభు ఇది నాన్న ఆ మాట నీ ప్రకారం నీ హృదయాన్ని చేర్చుకుంటే ప్రభు నీ మనసును మారుస్తారు. ప్రభు నీ హృదయంలో ఉంటే ఈ ఏడంతులైన వాటిని నువ్వు విడిచిపెట్టేవారుగా ఉంటూ వస్తున్నావు. మొట్టమొదటిగా ఇహలోక స్నేహాన్ని ఆ స్నేహాన్ని విడిచిపెట్టాలి. రెండవదిగా చెడు మార్గాల్ని విడిచిపెట్టాలి. మూడవది దుష్టక్రియలను విడిచిపెట్టాలి. నాలుగవదిగా జారత్వాన్ని విడిచిపెట్టాలి. ఐదవదిగా సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలి. ఆరవదిగా నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. ఏడవదిగా సమ సకలమైన దోషుల మాటల్ని విడిచిపెట్టాలి. ఈ విడిచిపెడితే విడిచిపెడితే దేవుడు నీ కొరకు సమస్తాన్ని విడిచిపెట్టాడు. పరలోకాన్ని, తండ్రిని, ఆ యొక్క భోగాన్ని, అక్కడ మహిమను, ఘనతని విడిచిపెట్టారు. పరిశుద్ధమైన నివాస స్థలాన్ని విడిచిపెట్టారు. నీవు నీ కొరకు నీ పిల్లల కొరకు ఈ విడిచిపెట్టలేవా? ఈ పె- విడిచిపెడితే ప్రభు అంటున్నాడు సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు ప్రకారము ఆ యొక్క అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లుడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతారు. దినాన్ని ప్రభు కనికరం పొందితే, ప్రభు యొక్క అనుగ్రహం పొందాలంటే, ప్రభు నిన్ను విడిచిపెట్టకుండా ఉండాలంటే, నీ జీవితంలో విస్తారముగా అనే అనుభవానికి రావాలంటే ఈ దినానే మనం విడిచిపెడదాం. విడిచి పెట్టి కనికరాన్ని పొందుకున్నాం. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయనుగా, ఆ విధంగా దేవుడు బలలో యోగ్యమైన పాలు పంపులు మనకు అందరికీ అనుగ్రహించి రా ఈ నెలంతట్లో విస్తారమైన ఆ యొక్క అనుభవాలకు రావటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. నమ్మకమైన ప్రభా, ఈ యొక్క మధ్యాహ్న సమయంలో బలలో పాల్గొంటాను మాకు అనుగ్రహించిన మీ మాటలను బట్టి మీకు వందనాలు. వీటిని విడిచిపెట్టడానికి సహాయం చేయండి. మీరు మా హృదయంలో ఉండండి ప్రభా, మమ్మల్ని అంగీకరించండి, క్షమించండి, మాకు యోగ్యత కలిగి చేయమని కోరుకుంటూ మా అందరికీ యోగ్యత విస్తారముగా నా గిన్నె నుండి పొలిచిన అనుభవంలోనికి అన్ని విధాలుగా అన్ని సా అన్ని అన్ని విధాలుగా చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.